అహం బ్రహ్మాస్మి అంటే నేనే దేవుడు. ఉపనిషత్తులు ఈ మాట ఎందుకు చెప్పాయి? ఇది అహంకారమా లేక పరమ సత్యమా? ఈ వాక్యం వెనుక ఉన్న అసలు అర్థం ఏమిటి? ఈరోజు మనం తెలుసుకుందాం. ఈ ప్రపంచంలో మనిషికి సహజంగా కలిగే ప్రశ్నలు కొన్ని ఉన్నాయి. నేనెవరు? ఈ సృష్టికి మూలం ఏమిటి? నా జీవిత పరమార్థం ఏమిటి? ఈ ప్రశ్నలకి సమాధానం వెతుకుతూనే వేల సంవత్సరాలుగా ఋషులు, మునులు అడవుల్లో తపస్సు చేశారు. వారి అంతరంగ పరిశోధనలో వారికి లభించిన పరమ సత్యమే ఈ మహావాక్యాలు. అహం బ్రహ్మాస్మి అనేది యజుర్వేదంలోని బృహదారణ్యక ఉపనిషత్తులో ఉంది. ఇది నాలుగు వేదాలలో ఉన్న నాలుగు మహావాక్యాలలో ఒకటి. ప్రతి మహావాక్యం చెప్పేది ఒకటే సత్యం: వ్యక్తిగతమైన ఆత్మ, సార్వత్రికమైన పరమాత్మ ఒక్కటే అని. మరి నేనే దేవుడు అన్నప్పుడు చాలామందికి కలిగే సందేహం, నేను తినే తిండి తింటూ, చేసే పనులు చేస్తూ, బాధలు పడుతూ ఉన్న సామాన్యుడిని నేను ఎలా దేవుణ్ణి అవుతాను అని. ఇక్కడే మనం ఉపనిషత్తుల భాషను అర్థం చేసుకోవాలి. ఉపనిషత్తులు చెప్పే నేను అనేది మీ పేరు, రూపం, శరీరం కాదు. ఈ శరీరం, మనస్సు, బుద్ధి ఇవన్నీ మీరు ధరించిన దుస్తులు మాత్రమే. లోపల ఉన్న అసలైన మీరు ఆ దివ్యమైన చైతన్య స్వరూపం. ఊహించుకోండి, ఒక నది ప్రవహిస్తుంది. దానికి ఒక పేరు ఉంది, గోదావరి, కృష్ణ అని. అది ప్రవహిస్తూ ఎన్నో మలుపులు తిరిగి ఎన్నో ప్రాంతాల గుండా వెళ్ళి చివరికి సముద్రంలో కలుస్తుంది. సముద్రంలో కలిసిన తర్వాత ఆ నది తన ప్రత్యేకమైన అస్తిత్వాన్ని కోల్పోయి సముద్రంలో భాగమైపోతుంది. మన ఆత్మ కూడా అంతే. ఒక వ్యక్తిగా మనం వేరుగా కనిపిస్తాం, కానీ మన మూలం ఆ సముద్రం వంటి పరమాత్మే. మనం సముద్రం నుంచి వేరుపడిన నీటి బిందువులం. బిందువు సముద్రంలో భాగమే, కానీ బిందువుగా ఉన్నంతకాలం అది సముద్రం యొక్క అనంత తత్వాన్ని అనుభవించలేదు. జ్ఞానం కలిగినప్పుడు ఆ బిందువు నేను సముద్రంలో భాగమే కాదు, నేనే ఆ సముద్రమని తెలుసుకుంటుంది. ఇదే అహం బ్రహ్మాస్మి యొక్క ప్రాథమిక సందేశం. ఉపనిషత్తులు ఈ సత్యాన్ని కేవలం ఒక సిద్ధాంతంగా చెప్పలేదు, ఒక అనుభవంగా పొందమని చెప్పాయి. అద్వైత వేదాంతం అనే గొప్ప తత్వశాస్త్రం ఈ మహావాక్యాన్ని ఆధారంగా చేసుకునే పుట్టింది. అద్వైతం అంటే రెండు కానిది, అంటే ఏకత్వం. మన చుట్టూ ఉన్న ప్రపంచం, మనం, దేవుడు ఇవన్నీ వేర్వేరుగా కనిపిస్తున్నాయి కదా, మరి ఏకత్వం ఎలా సాధ్యం? దీనికి ఆదిశంకరాచార్యుల వారు ఒక అద్భుతమైన ఉదాహరణ ఇచ్చారు. ఒకే చంద్రుడు ఆకాశంలో ఉన్నాడు, కానీ వంద బకెట్ల నీటిలో వంద ప్రతిబింబాలు కనిపిస్తాయి. ఇక్కడ బకెట్లు వేరు, నీళ్లు వేరు, కానీ ప్రతిబింబించే చంద్రుడు ఒక్కడే. అలాగే దేవుడు ఒక్కడే. మన మనస్సులు, శరీరాలు అనేక బకెట్లలో ఆయన ప్రతిబింబిస్తున్నాడు. మనం ఆ ప్రతిబింబాన్ని చూసి నేను ఈ బకెట్లో ఉన్న చిన్న చంద్రుడిని అని అనుకుంటున్నాం. కానీ జ్ఞానం కలిగినప్పుడు మనం ఆకాశంలో ఉన్న అసలైన అనంతమైన చంద్రుడినే అని తెలుసుకుంటాం. అహం బ్రహ్మాస్మి అనేది మనలోని పరిమితులను దాటి చూసే దృష్టిని ఇస్తుంది. మనం కేవలం ఈ శరీరానికో మనసుకో పరిమితం కాదు, మనం కాలాతీతులం. ఈ వాక్యాన్ని అర్థం చేసుకోవాలంటే మూడు ముఖ్యమైన పొరలు ఉన్నాయి. మొదటి పొర అజ్ఞానం తొలగిపోవడం. మనం అజ్ఞానం అనే తెర వెనుక ఉన్నాం. ఈ తెర మనకు సత్యాన్ని చూడనివ్వకుండా అడ్డుకుంటుంది. నేను ఈ సామాన్య వ్యక్తిని, నాకు చావు ఉంది, బాధలు ఉన్నాయి, కోరికలు ఉన్నాయని అనుకునేలా చేస్తుంది. ఈ అజ్ఞానం పోయినప్పుడు మనం మన నిజస్వరూపాన్ని తెలుసుకుంటాం. రెండవ పొర స్వరూప జ్ఞానం. మన నిజమైన స్వరూపం ఏమిటి? సచ్చిత్ ఆనంద స్వరూపం. సత్ అంటే ఎప్పుడూ ఉండేది, చిత్ అంటే చైతన్యం, ఆనంద అంటే పరమానందం. మనం పుట్టుక లేని వాళ్ళం, చావు లేని వాళ్ళం. భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పినట్లు ఆత్మను ఆయుధాలు ఛేదించలేవు, అగ్ని దహించలేదు, ఆ ఆత్మే బ్రహ్మం. మూడవ పొర అనుభూతి. కేవలం మేధోపరంగా అర్థం చేసుకుంటే సరిపోదు, దాని అనుభూతి చెందాలి. ధ్యానం, యోగం, భక్తి ఏ మార్గంలో వెళ్ళినా చివరికి ఈ అనుభూతే లక్ష్యం. ఈ స్థితిలో భక్తుడు భగవంతుడు అనే తేడా పోతుంది. పూజించేవాడు పూజింపబడేవాడు ఒక్కటే అవుతారు. నేనే దేవుడు అన్నప్పుడు మనం నేనే సర్వశక్తిమంతుడిని, నా ఇష్టం వచ్చినట్టు చేస్తాను అని అహంకారంతో చెప్పడం కాదు. నాలో ఉన్న చైతన్యమే సృష్టి మొత్తంలో ఉన్న చైతన్యమనే వినయంతో కూడిన జ్ఞానం అది. ఈ జ్ఞానం మనకు శాంతిని, నిర్భయతను ఇస్తుంది. ఎప్పుడైతే మనం సృష్టి అంతటితో ఏకత్వాన్ని పొందుతామో అప్పుడు వేరు అనే భావన పోతుంది. భయం ఎప్పుడు కలుగుతుంది? మనకంటే వేరైనా మనకు హాని కలిగించేది ఏదో ఒకటి ఉంది అని అనుకున్నప్పుడు. కానీ అంతా నేనే అయినప్పుడు నాకు భయం ఎవరి నుంచి? ఉపనిషత్తులు మనిషిని భయం నుంచి విముక్తుడిని చేయడానికే ఈ మహాసత్యాన్ని బోధించాయి. ఈ అహం బ్రహ్మాస్మి అనే జ్ఞానం కేవలం సన్యాసులకో ఋషులకో మాత్రమే పరిమితం కాదు. గృహస్థ జీవితంలో ఉంటూనే మనం దీన్ని సాధన చేయవచ్చు. మనం చేసే ప్రతి పనిలో, కలిసే ప్రతి మనిషిలో, చూసే ప్రతి వస్తువులో ఆ దివ్యత్వాన్ని చూడటమే సాధన. చాందోగ్య ఉపనిషత్తులో ఉద్దాలక మహర్షి తన కుమారుడు శ్వేతకేతుకు చేసే బోధన చాలా ప్రసిద్ధి చెందింది. తత్వమసి, అది నువ్వే అని తొమ్మిది సార్లు చెప్తారు. ఆ అది అంటే బ్రహ్మం, నువ్వే అంటే ఆత్మ. ఆయన ఒక మర్రి పండును తెమ్మని దాని విత్తనాలను పగలగొట్టమని చెప్తారు. ఆ విత్తనంలో ఏమీ కనిపించదు. అప్పుడు తండ్రి చెప్తాడు, కుమారుడా, నీకు కనిపించని ఆ సూక్ష్మ రూపం నుంచే ఈ మహావృక్షమంతా పుట్టింది. ఆ సూక్ష్మ రూపమే సత్యం, ఆ సత్యమే నువ్వు. ఇది మన మూలాన్ని మనకు గుర్తు చేస్తుంది. మనం అనుకునే దానికంటే మనం ఎంత గొప్పవాళ్ళం. మనలో అనంతమైన శక్తి, శాంతి, జ్ఞానం దాగి ఉన్నాయి. నేను దేవుడు అని ఉపనిషత్తులు చెప్పడం మనలోని ఆ దివ్యత్వాన్ని మేల్కొల్పడానికి, మనలోని పరిమితమైన నేనును చంపి అనంతమైన నేనును తెలుసుకోవడానికి. కాబట్టి ఈ రోజు నుంచి మీరు అద్దంలో చూసుకున్నప్పుడు కేవలం మీ శరీరాన్ని కాదు, దాని వెనుక ఉన్న ఆ దివ్యమైన శాశ్వతమైన చైతన్య స్వరూపాన్ని చూడండి. అహం బ్రహ్మాస్మి ఈ మహావాక్యాన్ని కేవలం ఉచ్చరించడం కాదు, జీవించడానికి ప్రయత్నించండి. మీలో ఉన్న దేవుడిని మేల్కొలపండి. ఈ జ్ఞానయాత్రలో మీతో ఈ విషయాలను పంచుకోవడం నాకు ఆనందంగా ఉంది. అందరిలో ఉన్న ఆ చైతన్యానికి నా నమస్కారాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే షేర్ చేయడం మర్చిపోవద్దు. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ధన్యవాదాలు.